ఉచిత ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో ఉచిత రాగి అంబలి మజ్జిగ పంపిణీ. మండు వేసవిలో వేడి ఉపశమనంతో పాటు శరీరానికి బలాన్ని చేకూర్చేందుకు ఉచితంగా రాగి అంబలి మజ్జిగలను పంపిణీ చేసిన ఆర్యవైశ్య యువజన సంఘం ప్రతినిధులు శుక్రవారం తాండూరు పట్టణంలోని పాత మున్సిపల్ కార్యాలయం ముందు ప్రజలకు ఉచితంగా రాగి అంబలి మజ్జిగను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య యువజన అధ్యక్షులు భానుప్రసాద్ మాట్లాడుతూ మండు వేసవిలో ప్రజలకు దాహార్తి తీర్చడమే కాక వారికి శక్తిని అందించేందుకు రాగి అంబలి మజ్జిగ పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు. విజయవంతంగా మూడో రోజు దాతల సహకారంతో నేడు నెమలీగా నరహరి సతీమణి స్వాతి దాత సహకారంతో ఉచిత రాగి అంబలి మజ్జిగ పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. మునుముందు దాతల సహకారంతో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య యువజన సభ్యులు పునీత్ కుమార్, రాజవంశీ, పూల నవీన్, గుబ్బ నరేష్, చందు, కట్కం హరీష్, నెమలీగ శ్రీనివాస్, ఆదిత్య, కోట్రిక శ్రీకాంత్, దాత నరహరి తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా ఏర్పడిన పిఎస్సికి హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు ఉచిత రాగి అంబలి మరియు మజ్జిగ ఆర్యవైశ్య యువజన సంఘం తాండూరు వారు కార్యక్రమం చేపట్టారు. వాళ్ళు పదవి ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు, కానీ జస్ట్ ఎన్నుకోబడ్డ తర్వాతనే ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా ఇలాగే ఎన్నెన్నో మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసి మన సంఘానికి, మన తాండూరుకు మంచి మన వైశ్య సంఘంకు పేరు తీసుకోవాలని కోరుతున్నాము. ఏది చేసినా మన వైశ్యులే చేయగలుగుతారు ఇటువంటి సాహసము. మిగతా వాళ్ళు అంత సాహసంగా చేయలేరు. మనం ఏది చేసినా ఓ సిస్టమేటిక్గా చేస్తాము, నీట్గా చేస్తాము. ఇదే విధంగా వీరి సేవలు కొనసాగాలని కోరుతున్నాను. జై వాసవి. తెలిమైనంత వరకు లేట్ అవుతుంది చూడండి.
జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో మూడో రోజు మజ్జిగ అంబలి కార్యక్రమం విజయవంతంగా సాగుతుంది. ఈరోజు నెమ్లిగా నరారి గారి సతీమణి స్వాతి గారి జన్మదినం పురస్కరించుకొని నెమ్లిగా నరారి గారి ఆధ్వర్యంలో ఈరోజు అంబలి కార్యక్రమం వితరణ జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి విశేష స్పందన వస్తుంది. డైలీ దాతలు వారి వారి పేర్లు నమోదు చేయిస్తున్నారు. వారి ప్రోత్సాహం చూస్తుంటే మాకు ఇక్కడ 365 డేస్ వాటర్ ఎలా అయితే కార్యక్రమం జరుగుతుందో మేము కూడా ఏదన్నా అదే ఒక విధంగా ఏదైనా ఒక కార్యక్రమం చేయాలని అనిపిస్తుంది. ఇట్టి దాతలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అందరి సహసహకారాలు ఎల్లవేళలా ఉంటాయని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై వాసవి.
జై వాసవి.
ఈరోజు నా భార్య జన్మదినం సందర్భంగా ఈరోజు మజ్జిగ మరియు అంబలి కార్యక్రమానికి నా వంతు కృషిగా ఈరోజు చేయడం జరిగింది. మరియు ఆర్యవైశ్య యువజన సంఘం మొదటి నుంచి మన రవి గారు మరియు చెన్నాల పన్నీల్ గారు నాటిన మొక్క ఈ వృక్షమై ఇంతింతగా పెరుగుకుంటూ పోయింది. వారి నీడలో మేము కూడా యువజన సంఘం తరఫున పెద్ద ఎత్తున సహాయక సహకారాలు అందిస్తూనే ఉన్నాము. దాంతో భాగంగా ఈ వేసవికాలం రాగి అంబలి మరియు మజ్జిగను మన భానుగారు ఇంకా ముంగలికి వెళ్ళి తన వంతుగా కృషి చేయాలని కోరుచున్నాను. సహాయ సహకారం అందించడంలో మేము యువజన సంఘం తరఫున ముందుంటామని కోరుచున్నాము. జై వాసవి, జై జై వాసవి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.